Hello my dear YouTube family members, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇప్పుడే ఫర్ the first time నా ఛానల్కి వచ్చినట్లయితే ఈ వీడియో కంప్లీట్ ఫుల్గా చూడండి. మీకు ఈ వీడియోలో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది, చాలా బాగా చెప్పింది ఈవిడ అనుకుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, అది కొడితే ఎప్పుడు వీడియో చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది. లేదంటే వీడియో నోటిఫికేషన్ మీ దాకా రాదనమాట. ఎస్, చాలామంది నాకు ఇన్స్టాగ్రాముల్లో కానీ నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తూ ఉంటారండి, అక్క హెయిర్ ఫాలింగ్ చాలా బాగుంది, జుట్టు ఇలా పెట్టంగానే చాలు, ఇలా దువ్వంగానే ఇంత జుట్టు వచ్చేస్తుంది అక్క, డెన్సిటీ బాగా తగ్గిపోతుంది, జుట్టు ఊడిపోతుంది అంటే ఆ ఒత్తుతనం తగ్గిపోయి పిలకలాగా అయిపోతుంది, డాండ్రఫ్ వచ్చేస్తుంది, ఇచ్చింగ్ ఉంటుంది, డ్రై హెయిర్ ఉంటుంది, రఫ్గా ఉంటుంది, హెయిర్ చూడటానికి అందంగా లేదక్క అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా నన్ను క్వశ్చన్స్ వేస్తూ ఉంటారండి. ఈ వీడియో చూసే వాళ్ళకి ఈ రోజుతో ఒక విషయం అనేది తెలియాలి, జుట్టు ఎందుకు ఊడిపోతుంది అని అంటే వైటమిన్ డెఫిషియన్సీ, వైటమిన్ డి కానీ, వైటమిన్ బి ట్వెల్వ్ కానీ, ఐరన్ కానీ, ఈ మూడిట్లో మీకు ఏ లోపం ఉన్నా సరే జుట్టు ఊడిపోతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. దీనికోసం మీరు కొన్ని రకాలైనటువంటి ఫుడ్స్ని తీసుకోవాలి. అవి ఎప్పుడైతే మీరు నలభై ఒక్క రోజులు తింటారో మీకున్నటువంటి హెయిర్ ఫాలింగ్ ప్రాబ్లం అనేది కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుంది. ముందు ఈ ప్రాబ్లమ్ని మీరు క్యూర్ చేసుకొని నెక్స్ట్ మీరు హెయిర్ని గ్రోత్ చేసుకోవాలి. నేను ఈరోజు చెప్పింది హెయిర్ ఫాలింగ్ ఆగిపోతుంది ఫార్టీ వన్ డేస్లో, అదే తినటం వల్ల హెయిర్ గ్రోత్ కూడా పెరుగుతుంది. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నేను మీకు మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, నేను ఆల్రెడీ వీడియో చేశాను బయోటిన్ పౌడర్ అని చెప్పేసి. ఇది మీరు ఖచ్చితంగా టూ మంత్స్ కంపల్సరిగా డైలీ కనుక తీసుకున్నట్లయితే హెయిర్ ఫాలింగ్ ఆగిపోతుంది. Next amla shots, amla drink, ఉసిరికాయ జ్యూస్ని కూడా మీరు ప్రతిరోజు తీసుకున్నట్లయితే మీ గట్ హెల్త్ బాగుంటుంది, హెయిర్ ప్రాబ్లమ్స్ ఉండవు, స్కిన్ బాగుంటుంది, ఇమ్యూనిటీ కూడా బాగుంటుంది. మాకు ఆమ్లా దొరకదు అనుకుంటే ఆమ్లా పౌడర్ దొరుకుతుంది. మంచి ఆయుర్వేద షాప్స్లో తెచ్చుకొని ఒక గ్లాస్ నీళ్ళల్లో కలుపుకొని ఆమ్లా పౌడర్ని తీసేసుకోండి. లేదు ఆమ్లా ఉన్నప్పుడు ఇప్పుడు మనకి బ్లింకిట్లో, ఇన్స్టామార్ట్లో అన్నిట్లో దొరుకుతుందండి ఆమ్లా. శుభ్రంగా ఎండబెట్టుకొని దంచి జల్లించి చక్కగా ఇంట్లో ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. దీంతో పాటు ఈరోజు నేను మీకు ఈ మూడు డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు తినాల్సిన మెయిన్ పౌడర్ నేను మీకు చూపిస్తానండి. ఇప్పుడు నేను చూపించేది మీరు నలభై ఒక్క రోజులు తినండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీ హెయిర్ ఫాలింగ్ అనేది స్టాప్ అవుతుంది. డాక్టర్స్ కూడా ఇదే రికమెండ్ చేస్తున్నారు. ఇది తెలుసుకుంటే చాలు, మీ హెయిర్ గ్రోత్ని టూ మంత్స్లో మీరే స్టార్ట్ చేస్తారు, గ్రోత్ ఎలా పెంచుకోవాలనేది. సరే, ఇంకా లేట్ చేయకుండా ఆ పౌడర్ ఏంటి అనేది మీకు చూపిస్తాను, పదండి.
ఓకే అండి, దీనికోసం ఫస్ట్ మనం కరివేపాకును తీసుకుందాం. కరివేపాకు మన హెయిర్ గ్రోత్ని చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుందండి. ఫాలికల్స్ నుంచి చాలా స్ట్రెంగ్తిన్ చేస్తుంది కరివేపాకు. అందుకే జుట్టు పెరగాలంటే కరివేపాకు పొడిని ఎక్కువగా తినమని చెప్తారు. ఇవి వచ్చేసండి pumpkin seeds, sunflower seeds, watermelon seeds, chia seeds, flax seeds.
ఇవన్నీ కలిపి నట్స్, సీడ్స్ నేను ఇలా కాంబోగా తీసుకుంటాను. ఇందులో మీరు ఆల్మండ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఆల్మండ్స్ యాడ్ చేయలేదు, మీరు ఆల్మండ్స్ని కూడా కలుపుకోవచ్చు. దీన్ని బయోటిన్ పౌడర్ అంటారు. నేను ఆల్రెడీ వీడియో పెట్టాను అన్నాను కదా, దీని గురించే వీడియో పెట్టాను. ఒకసారి చూడకపోతే వెళ్ళి ఆ వీడియో కూడా చూడండి. అలాగే కలోంజీ అండి. కలోంజీ కూడా మన హెయిర్ గ్రోత్ని చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. మంచి fatty acids, vitamins, anti inflammatory గుణాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అలాగే మెంతులు, ఇవి కొంచెం చేదుగా ఉంటాయి. ఇక్కడ నేను చూపించిన క్వాంటిటీ కంటే ఇంకొంచెం తక్కువ వేసుకోండి. కొంచెం చేదుగా అనిపిస్తే మనం తినలేము కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి మెంతులు. ఇప్పుడు నేను చూపించిన క్వాంటిటీకే నేను వేసుకున్న మెంతులు అంటే నేను కొంచెం చేదు తినగలుగుతాను. చాలామంది చేదుగా ఉన్నాయి అనుకుంటారు కదా, ఆ హాఫ్ టేబుల్ స్పూన్లో హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి నేను ఇప్పుడు చూపించిన క్వాంటిటీ అయితే, ఓకేనా? ఎస్, ఇప్పుడు నేను మీకు చూపించినవన్నీ కూడా చక్కగా బాండీలో వేసుకొని సిమ్లో పెట్టుకొని చక్కగా మనకి ఎలా అంటే కరివేకా కరివేపాకు పట్టుకుంటే మనకి తునిగిపోవాలన్నమాట. అంటే ఎక్కువసేపు ఏం అవసరం లేదండి. కరివేపాకు మీ అందరికీ తెలుసు, కొంచెం హీట్ అవ్వగానే కొంచెం డ్రై అయిపోతుంది. మనం పట్టుకుంటే మనకు తెలుస్తుంది అది మెత్తగా అయిపోయింది, బ్రేక్ అయిపోతుంది అని చెప్పేసి. ఈ పొడిని మీరు నిల్వ చేసుకోవచ్చు అనమాట. హాస్టల్లో మీ పిల్లలు ఉన్నా లేదంటే ఏదన్నా జాబ్ సెక్టార్లో ఉన్నా కూడా వాళ్ళకి ఏంటి అంటే ఇవన్నీ చేసుకొని తినలేము అనుకుంటారు. ఇవి స్టోర్ చేసేసుకోవచ్చు అండి, చక్కగా నిల్వ చేసుకోవచ్చు. అయితే ఎలా తినాలో కూడా చెప్తాను చూడండి. దీన్ని చక్కగా పొడి చేసేసుకోండి, మిక్సీలో వేసుకొని పొడి చేసుకోండి. మీరు ఇంకొంచెం జల్లించుకోగలరు అనుకుంటే దాన్ని కూడా జల్లించేసుకోండి, ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇందులో కొంచెం అంత ఉప్పు వేసుకోండి. నేను యాక్చువల్గా ఇక్కడ ఉప్పు వేసిన బిట్ మిస్ అయింది నాకు. ఎలా తినాలో చెప్తున్నాను. టూ టైప్స్గా తీసుకోవచ్చు దీన్ని. దీనిలో కొద్దిగా ఉప్పు వేసుకొని గాజు సీసాలో మాత్రమే నిల్వ ఉంచుకోండి, ప్లాస్టిక్ వాటిలో అస్సలు నిల్వ ఉంచుకోవద్దు. మీరు అన్నం తింటారు కదా, మీరు అన్నం తినే మొదటి ముద్దలో, ఫస్ట్ ముద్దలో ఒక టేబుల్ స్పూన్ ఈ పొడిని వేసుకొని, అంటే ఇది ఒక కారపొడి లాగానే చెప్పుకోవచ్చు నార్మల్గా అయితే. ఇందులో మీరు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు అనమాట. అదొక కారపొడి లాగా ఉంటుంది, నేను వేయలేదు ఎండుమిరపకాయలు. ఇలా వేసుకొని కొంచెం అంతా నెయ్యి వేసుకోండి. మీరు ప్రతిరోజు కూడా చక్కగా మీరు తినే అన్నంలో మొదటి ముద్ద ఒక రెండు మూడు ముద్దలు దీంతో తినండి. హెయిర్ ఫాలింగ్ అనేది చాలా బాగా కంట్రోల్ అవుతుందండి. డయాబెటిక్ పేషెంట్లు కానీ, ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు, లేదంటే మన బాడీలో ఎప్పుడు కూడా నిస్సత్తుగా అనిపిస్తుంది చాలామందికి, వాళ్ళకి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ బ్లడ్ తక్కువ ఉన్నా కూడా ఇది చాలా బాగుంటుంది. లేదు మీరు ఉప్పు వేసుకోకుండా జస్ట్ దీన్ని అలా తినేయచ్చు కూడా. ఇందులో మనం కలుపుకుంటే పల్లీలు కూడా యాడ్ చేసుకొని చక్కగా తినచ్చండి. హెయిర్ అయితే చాలా హెల్తీగా ఉంటుందండి. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, నేను వీడియోలో మీకు మొదటే అన్నీ చెప్పేశాను. ఇక్కడ నేను ఫైనల్గా చెప్పేది ఏంటి అంటే హెల్తీ హెయిర్ గ్రో గ్రోత్ అవుతూ ఉంటుంది. ఫస్ట్ హెయిర్ ఫాల్ స్టాప్ అవుతుంది, నెక్స్ట్ నుంచి హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ పొడితోటి చాలా బాగా యూజ్ అవుతుంది. పిల్లలు కూడా అండి, చాలామంది హెయిర్ ప్రాబ్లమ్స్తో బాధపడుతుంటారు కదా, వాళ్ళు తినే అన్నంలో మొదటి ముద్దగా చేసి పెట్టండి. నచ్చిందా వీడియో? Thanks for watching.